Welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం ఈ రైతు భరోసా pm కిసాన్ అనే పథకాల ద్వారా, అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా ఈ రైతు భరోసా pm కిసాన్ అనే పథకాల ద్వారా వారి ఖాతాల్లోకి పైసలు అయితే వేయబోతున్నాయి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఏం చేయాలి, ఏం చేస్తే మనకు ఈ రైతు భరోసా pm కిసాన్ పథకాల ద్వారా పైసలు వస్తాయి, ఏ రైతులకు పైసలు వస్తాయి, ఏ రైతులకు పైసలు రావనే విషయాన్ని రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే వెల్లడించడం జరిగింది. మరి రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే మన ఖాతాల్లోకి యొక్క పైసలు వస్తాయనే విషయాలను కనుక మనం ఈ వీడియోలతో తెలుసుకుందాం. ముఖ్యంగా ఇప్పటికే రైతులంతా కూడా ఈ రైతు భరోసా pm కిసాన్ పైసలు ఎప్పుడు వస్తాయని చెప్పేసి ఎదురు చూస్తున్నారు. మరి మీరు ఎదురు చూసినట్లుగానే మీ ఖాతాల్లోకి యొక్క పైసలను ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోవడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా అర్హుల లిస్టులో పేర్లు ఎలా చెక్ చేసుకోవాలి, ఏ రైతులకు పైసలు వస్తాయి, ఏ రైతులకు పైసలు రావనేది ఎలా చెక్ చేసుకోవాలనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను ఈ వీడియోలో. ఇప్పటికే మీరు అనేక అప్డేట్స్ అవి తెలుసుకున్నారు. మరి తాజాగా మీరు ఈ అప్డేట్స్ కనుక తెలుసుకుంటే దాని ప్రకారం మీ ఖాతాలోకి యొక్క పైసలు ఎప్పుడు వస్తాయనే విషయం అయితే మీకు తెలుస్తుందన్నమాట. దాని ప్రకారం మీరు అప్డేట్ అవి చేసుకుంటే ఖాతాల్లోకి ఖచ్చితంగా మీకు డబ్బులను విడుదల చేసేటువంటి అవకాశం అయితే ఉంది రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకుంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి రైతులు ఏం చేయాలి అంటే, ఏం చేస్తే మనకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయి, రైతు భరోసా pm కిసాన్ పథకాల ద్వారా మరి ఏ రైతుకు డబ్బులు వస్తాయి, ఏ రైతుకు డబ్బులు రావనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేటు. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మరి ఏం చేయాలి ఏంటి అనే వివరాలని కూడా తెలియజేస్తాను. ఇవన్నీ కూడా తెలుసుకునే ముందు వీడియోను ఒక లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం మనకు కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క రైతు భరోసా అనే పథకం ద్వారా సంవత్సరానికి 12,000 రూపాయలు ఇస్తుంది. అంటే ఒక ఎకరం కలిగిన రైతుకు సంవత్సరానికి 12,000 రూపాయలు వస్తాయన్నమాట. మరి ఒక ఎకరం కలిగిన రైతుకు ఏ విధంగా మనకు అంటే వానాకాలంలో 6,000 రూపాయలు, యాసంగిలో 6,000 రూపాయలు అనమాట. ఇప్పటికే మనకు వానాకాలం సీజన్కి సంబంధించినటువంటి పైసలను ఆల్రెడీ తెలంగాణ ప్రభుత్వం విడుదల చేసేయడం జరిగింది. కాబట్టి మరి ఇప్పుడు తాజాగా మనకు యాసంగి సీజన్కు సంబంధించినటువంటి రైతు భరోసాని ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి యాసంగి రైతు భరోసా ద్వారా మీకు ఈ యొక్క పైసలు రావాలంటే మీరు ఏం చేయాలి, ఏం చేస్తే మనకు యాసంగి సీజన్కి సంబంధించినటువంటి రైతు భరోసా పైసలు వస్తాయని చూస్తే ముఖ్యంగా మీరు రైతు భరోసా పథకానికి అప్లై చేసుకోవాలి. రైతు భరోసా పథకానికి మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పైసలు వచ్చే ఛాన్స్ ఉంటుంది తప్ప వేరే విధంగా మీ ఖాతాలోకి యొక్క పైసలు అయితే రావన్నమాట. కాబట్టి మీరు యాసంగి రైతు భరోసాకు అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటేనే మీ అకౌంట్లోకి యొక్క పైసలు వస్తాయి, లేకపోతే పైసలు రావన్నమాట. మరి యాసంగి రైతు భరోసాకు అప్లై చేసుకోవడానికి మీ రైతు సేవా కేంద్రాల్లో ఉన్నటువంటి వ్యవసాయ సహాయకులను అంటే ఏఈఓ గారిని సంప్రదించి మీరు ఈ యొక్క రైతు భరోసా పథకానికి అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకున్న తర్వాత మీకు అర్హుల లిస్టులో పేరుందా లేదో కూడా అక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. అంటే మీరు అర్హులా కాదా అని చెప్పేసి మీరు అక్కడే చెక్ చేసుకోవచ్చు. ఈ విధంగా మీరు కనుక చెక్ చేసుకుంటే మీ ఖాతాల్లోకి రాష్ట్ర ప్రభుత్వం తరపున ఈ యొక్క డబ్బులు అనేది మీ అకౌంట్లోకి రావడం జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోండి. ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని రెడీగా ఉంటే మీ ఖాతాల్లోకి యొక్క డబ్బులు అనేది ప్రభుత్వం అందజేయడం జరుగుతుంది. మరి దీంతో పాటుగా కేంద్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం ఇచ్చేటువంటి ఈ pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బులు కూడా రాబోతున్నాయి. మరి pm కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా సంవత్సరానికి ఒక్కొక్క రైతుకు కూడా 6,000 రూపాయలు వస్తాయి. మరి 6,000 రూపాయలను ఒకేసారి కాకుండా రెండు అంటే తెలంగాణ ప్రభుత్వం ఏ విధంగా యాసంగి రైతు భరోసా ఇస్తుందో అదేవిధంగా ఇక్కడ మనకు ఈ pm కిసాన్ పథకానికి సంబంధించిన పైసలను కూడా ప్రభుత్వం అందజేయడం జరుగుతుంది. మరి pm కిసాన్ కూడా 3 విడతల్లో అందించడం జరుగుతుంది అనమాట. ఒకేసారి కాకుండా 3 విడతల్లో వస్తాయి 6,000 రూపాయలు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఈ యొక్క 21వ విడత 2,000 రూపాయలను అయితే తీసుకోండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఇక్కడ ప్రభుత్వం ఈ యొక్క అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకున్నటువంటి ప్రతి రైతు ఖాతాకు కూడా ఈ యొక్క pm కిసాన్ పైసలు అయితే ఇస్తుంది. ఇప్పటికే 20 విడతల pm కిసాన్ డబ్బులను అయితే వేయడం జరిగింది. తాజాగా మనకు 21వ విడత pm కిసాన్ డబ్బులను అయితే వేయబోతుంది. మరి 21వ విడత pm కిసాన్ డబ్బులు రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అవి చేసుకుని సిద్ధంగా ఉండాలి. ఎప్పుడైతే మీరు ఇట్లా సిద్ధంగా ఉంటారో అప్పుడే మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు ఈ యొక్క pm కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కూడా మీరు లబ్ధి పొందాల్సినటువంటి అవసరం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా మనకు ఆలోపు అంటే ప్రతి రైతు కూడా ఆలోపు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఖచ్చితంగా మీరు ఎప్పుడైతే ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుంటారో అప్పుడే మీ ఖాతాల్లోకి ఈ యొక్క pm కిసాన్ మరియు రైతు భరోసా యాసంగి రైతు భరోసా పైసలు అయితే వస్తాయి. కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఇక్కడ మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి. ముఖ్యంగా మీరు pm కిసాన్ జాబితాలో కూడా చెక్ చేసుకోండి. pm కిసాన్ ద్వారా కూడా మనకు సంవత్సరానికి 6,000 రూపాయలు వస్తాయి 3 విడతల్లో. మరి 6,000 రూపాయల్లో రావాలి అంటే మీరు ఇవి చెక్ చేసుకోవాలి. మీరు చెక్ చేసుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి మీరు pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ మనకు బెనిఫిషరీ లిస్ట్ అని చెప్పి ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేయండి. అక్కడ మీకు బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేస్తే మీకు ఈ యొక్క pm కిసాన్కి సంబంధించిన జాబితాలో మీ పేరు అనేది ఉంటుంది. అక్కడ మీ పేరు ఉందని కన్ఫర్మ్ అయిన తర్వాత మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అనేది వచ్చేస్తాయి అనమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మరి ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకుని సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 21వ విడత 2,000 రూపాయలతో పాటు ఈ యొక్క ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా రైతు భరోసా పథకానికి సంబంధించినటువంటి పైసలు కూడా మీ అకౌంట్లోకి జమ చేసేటువంటి అవకాశం ఉంది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. యాసంగి రైతు భరోసా ద్వారా ఎకరానికి 6,000 రూపాయలు, ఇక pm కిసాన్ ద్వారా 21వ విడత 2000 రూపాయలు, మొత్తం కూడా ఒక్కో రైతుకు కూడా 8000 రూపాయలు వస్తాయి. మరి యొక్క పైసలు ఎప్పుడు ఇస్తున్నారని చూస్తే ముఖ్యంగా ఈ పైసలను అందజేసేందుకు ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి ఈ పథకానికి సంబంధించిన పైసలను ఈ నెల చివరి వారం లేదా వచ్చే నెల మొదటి వారంలో ఈ యొక్క పైసలు అందజేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తూ ఉందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. సిద్ధంగా ఉండి ఈ యొక్క యాసంగి రైతు భరోసా మరియు pm కిసాన్ పథకాలకు సంబంధించినటువంటి పైసలు అయితే తీసుకోండి. మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు చాలా క్లారిటీగా మనకి ఈ విషయాన్ని అయితే స్పష్టం చేయడం జరిగింది. ఇప్పటికే జాబితాలో ఉన్నటువంటి వారందరికీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మనకు రైతులకు అవేర్నెస్ చేయడం, అంటే మీరు ఈకేవైసీ చేసుకోమని చెప్పి, ఎన్పిసిఐ లింక్ చేసుకోమని చెప్పి ప్రభుత్వం అధికారుల ద్వారా సమాచారాన్ని అందించడం ఇవన్నీ కూడా చేస్తుంది. మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా ఈ యొక్క రైతు భరోసా కనుక మీరు అప్లై చేసుకున్న, అలాగే pm కిసాన్కి మీరు అప్లై చేసుకున్న, మీరు ఖచ్చితంగా చేయాల్సినటువంటి కొన్ని పనులు అయితే ఉన్నాయి. మీరు ఖచ్చితంగా ఏం చేయాలంటే ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీని ఎలా చేసుకోవచ్చు? ఈకేవైసీ చేసుకోవడానికి రెండు మార్గాలు ఉన్నాయి. నేను గత వీడియోలో కూడా చెప్పాను. ఈకేవైసీ చేసుకోవడానికి మీరు ఏం చేస్తారంటే మొట్టమొదటిగా మీ ఇంట్లో కూర్చునే మీరు ఈకేవైసీని కంప్లీట్ చేయొచ్చు. మీరు pmkisan.gov.in వెబ్సైట్లోకి వెళ్తే అక్కడ ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. ఆ ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేస్తే మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. అక్కడ ఆధార్ కార్డ్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేస్తే మీకు ఈ యొక్క ఈకేవైసీ అనేది పూర్తయిపోతుంది అనమాట. అట్లా ఈకేవైసీ అనేది మీరు కంప్లీట్ చేసుకోవచ్చు. ఇక లేదు అనుకుంటే మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కు మీ యొక్క ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ తీసుకెళ్తే అక్కడ మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. ఈ విధంగా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. వెంటనే కూడా ఇలా చేయండి. లేదు ఇట్లా ఇంట్లో కూర్చొని మనం చేయలేమనుకుంటే మీ సేవకు వెళ్ళి కంప్లీట్ చేసుకోండి ఈకేవైసీ అనేది. ఈ విధంగా మీరు ఈ రెండు విధాలుగా కూడా ఈకేవైసీ చేసుకుంటే మీ ఖాతాల్లోకి రాష్ట్ర ప్రభుత్వం తరపున ఈ యొక్క pm కిసాన్ పథకానికి సంబంధించిన పైసలు, అలాగే రైతు భరోసా పైసలు రెండు కూడా మీ ఖాతాల్లోకి వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. సిద్ధంగా ఉండి మీరు యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని ఈ యొక్క రైతు భరోసా, pm కిసాన్ పథకాల ద్వారా పైసలు అయితే పొందండి. మరి లేట్ అయిపోయింది. రైతు భరోసా, pm కిసాన్ పైసలను మనకు ఈ యొక్క నెల చివరి వారం లేదా వచ్చే నెల మొదటి వారంలో అందించేందుకు తెలంగాణ ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం సిద్ధమైపోయాయి. మరి రెడీగా ఉండండి. రెడీగా ఉండి ఈ యొక్క రైతు భరోసా, pm కిసాన్ పథకాల ద్వారా పైసలు అయితే తీసుకోండి. మీ ఖాతాల్లోకి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా ఈ యొక్క పైసలు అందించేందుకు సిద్ధంగా ఉన్నాయి. ఎటువంటి ఇబ్బంది లేదు. మీ ఖాతాల్లోకి ఈ యొక్క పథకాల ద్వారా పైసలు అయితే వస్తాయన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. సిద్ధంగా ఉండి ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందొచ్చు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు రైతులకు తెలంగాణ ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. దయచేసి ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.